స్వయంభుగా ఏర్పడిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. అసలు స్వామివారు ఇక్కడికి ఎలా వచ్చారు? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి చిన్నబొంపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఈ స్వామివారి గురించి పూర్తి చరిత్ర అలాగే మహిమల గురించి మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ చేశాను, అవి డిస్క్రిప్షన్ పెడతాను, చూడండి ఫ్రెండ్స్. ఈ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడికి ఎలా వచ్చారో చెప్తాను, వీడియోని పూర్తిగా చూసి. వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఎక్కడే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి లైక్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అయితే రీచ్ అవుతుంది, లైక్ చేసుకోండి. అప్పుడు 1955 సంవత్సరంలో ఈ చిన్న బొంపల్లి గ్రామస్తు చుట్టూ పొలాలు ఉండేది. ఆ పొలంలో నుంచి చిన్న రాతిగా ఈ స్వామివారు అయితే వెలిసినారనమాట. అలా ఒకరోజు ఒక రైతు చూసి ఊరు గ్రామస్తులు అలాగే చుట్టుపక్కల ఉన్న వేరే గ్రామస్తులను తోలుకువచ్చి ఇదేమో మహిమగల రాయి అనుకుని ఇక్కడ స్వామివారిని అయితే చూపించారంట. అప్పుడు ఇదేదో మహిమగల రాయి అనుకొని గ్రామస్తులు అలాగే చుట్టుపక్కల ఉన్న వేరే గ్రామస్తులు తీసుకొని ఈ రాయిని తీసుకొని ఒక ఎద్దుల బండి నుంచి తీసుకువస్తుండగా చిన్న బొంపల్లి గ్రామంలో మధ్యలోకి వచ్చిన తర్వాత ఇక్కడే ఆగిందంటే ఎద్దుల బండి. ఇంకా స్వామివారిని ఇక్కడే ప్రతిష్టాపన చేసినారు. ఇక అప్పటి నుంచి ఇది ఎక్కడైతే వెలిసినాడు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ స్వామి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిగా వెలిసినాడు. ఈ స్వామివారు చూడండి ఫ్రెండ్స్, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రూపం ఎలాగుందో. ఇక్కడ పూర్వం ఇక్కడ ఇట్లా ఎద్దుల బండి నుంచి వస్తూ ఉంటే స్వామివారు ఇక్కడే ప్రతిష్టాపన అయినారు. చూడండి, మనకి రాతి రూపంలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రూపం. ఈ లక్ష్మీ నరసింహస్వామి సంవత్సరానికి కొద్దిగా పెరుగుతుండగా ఇలా పెరుగుతూ ఉంటే గుడి కట్టడానికి కష్టమవుతుందని చెప్పేసి స్వామివారి తలపైన అంటే పైన తలపైన ఒక మేకది కొట్టారంట. ఆ గుర్తు ఇప్పటికి కూడా ఉంది, కానీ మనకి ఇప్పుడు కెమెరా వస్తున్నాం కాబట్టి మనకి చూపించలేరు. మనకి రియల్గా వస్తే మీకు కనిపిస్తుంది పైన చూస్తే. ఈ శ్రావణ మాసంలో ఈ ఊరు పెద్దలందరూ కలిసి ఈ శ్రీ లక్ష్మీ నరసింహస్వామితో మాట్లాడతారు. అంటే వర్షం వస్తుందా లేదా అనేది అడుగుతారు. వర్షం వస్తున్నట్టయితే పైనుంచి పూలు అయితే పడతాయి. అంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉండే కదా లోపల విగ్రహం కదా, ఆ విగ్రహం దగ్గర నుంచి కింద పూలు అయితే పడతాయి. అదే వర్షం రాకుంటే పూలు అయితే పడవు. ఇది నిజంగా నా వీడియోస్ కూడా ఉన్నాయి, ఆ వీడియోస్ పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. డిస్క్రిప్షన్లో పెట్టిన వీడియోని పూర్తిగా చూడండి. ఈ గుడిని వచ్చేసి మనం 1977లో కట్టారంట. చూడండి ఫ్రెండ్స్, ఈ టెంపుల్ వచ్చేసి చాలా పాతది. చూడండి, ఇప్పుడు కొత్తగా అయితే కడుతున్నారు. అలాగే ఈ వీడియో మీకు ఇంత ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. అలాగే వీడియో ఎలాగుందో కామెంట్ చేసుకొని ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.